శ్వాస ప్రతి ఇంట్లో, చెట్టు ప్రతి ఊరిలో, శ్వాస ప్రతి ఇంట్లో. మన ఊరు మన ఊరు శరీరం కోసం యోగా,
మన బాధ్యత, మన బాధ్యత. భూమి కోసం మొక్క.
శరీరం కోసం యోగా,
భూమి కోసం మొక్క.
శుభ్రంగా ఉందాం.
పచ్చదనం శ్వాస ప్రతి ఇంటిలో,
మన ఊరిలో,
ప్రతి ఇంట్లో,
చెట్టు ప్రతి ఊరిలో, మన ఊరు మన ఊరు శరీరం కోసం
శ్వాస ప్రతి ఇంట్లో. మన బాధ్యత, మన బాధ్యత. భూమి కోసం మొక్క.
శరీరం.
మరియు యోగాంధ్ర అభివృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పదంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా చెట్టు యొక్క
నేరేడు చెట్టు, నేరేడు చెట్టు ఏరుకున్నానంట. వంగలాగా ఉన్నదంట.
ఎస్సీ కాలనీలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్లకు, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, ఈ వార్డు నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి సహకారంతో 19వ వార్డులో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీలో చెట్లు నాటడం జరిగింది. ఈ చెట్లు వాటిని నీళ్లు పోసే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అప్పగించడం జరిగింది. వాళ్ళు మేము చూసుకుంటామని చెప్పారు. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చెత్తను కాలువలో వేయకుండా వాళ్ళకి ఇచ్చినటువంటి డస్ట్బిన్లో వేసి వెహికల్స్ వస్తాయి, వాళ్ళకి ఇచ్చేవలసిందిగా కోరుకుంటున్నాను. చెత్తను కాలువలో వేయడం వల్ల దోమల వల్ల డెంగ్యూ, మలేరియా అటువంటి వ్యాధులు బారిన పడుతున్నారు. అవి వేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టును నాటండి. ఆ చెట్టు వల్ల ఆ కుటుంబానికి కావాల్సినటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్ లభిస్తుంది. ఆ ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా చెట్టును నాటండి, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.
రోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా 19వ వార్డులో చెట్లు నాటే కార్యక్రమానికి విచ్చేసిన మన చైర్పర్సన్ సుప్రజ గారికి, అలాగే కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, నా తోటి కౌన్సిలర్లకు, అలాగే టీడీపీ ముఖ్య నాయకులకు, వేరు గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. చెట్లు పర్యావరణ పరిరక్షణని కాపాడేందుకు చెట్లు ముఖ్య పాత్ర వహిస్తాయి. కాబట్టి చెట్లు మనకి ఆక్సిజన్ అందించి వాయువులను శుద్ధి చేయడంలో ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక చెట్టు నాటి దాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. పచ్చదనాన్ని పెంపొందించడానికి ప్రతి ఒక్కరూ అడుగులు ముందుకు వేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.